నమస్కారం. ఈరోజు మనం ఆదికాండంలోని ఒక చాలా కీలకమైన అధ్యాయంలోకి వెళుతున్నాం. 7వ అధ్యాయం.
అవును, నోవహు ఆయన కట్టిన ఆ పెద్ద ఓడ, ఆ తర్వాత వచ్చిన మహాజలప్రలయం, వీటి గురించి కదా?
అంతే. ఆ వృత్తాంతాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దామని.
తప్పకుండా. ఇది మామూలు కథ కాదు కదా, అసలు మానవజాతి మనుగడకు సంబంధించిన విషయం.
మన చర్చ అంతా కూడా ఈ ఆదికాండము 7వ అధ్యాయం వచనాల ఆధారంగానే ఉంటుంది.
అవును, అందులో ఉన్న వివరాలు, ఆ సంఘటనల క్రమం, సంఖ్యలు, వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, మరి మొదలు పెడదామా? అసలు కథ ఎక్కడ మొదలవుతుంది?
అధ్యాయం మొదట్లోనే యెహోవా దేవుడు నేరుగా నోవహుతో మాట్లాడుతున్నాడు.
ఓ,
ఈ తరంలో నువ్వే నా ముందు నీతిమంతుడిగా కనిపించావు, కాబట్టి నువ్వు నీ కుటుంబమంతా ఓడలోకి వెళ్ళండి అని ఆజ్ఞాపించారు.
ఆ నీతిమంతుడు అనే మాట, దానికి చాలా ప్రాముఖ్యత ఉంది కదూ?
నిజమే. అంటే కేవలం మంచివాడు అని కాదు, ఆ కాలంలో ఉన్న చెడు మార్గాలకు భిన్నంగా దేవునితో నడిచే వ్యక్తి అని అర్థం చేసుకోవాలి.
అంటే చుట్టూ పరిస్థితులు బాగోలేకపోయినా నోవహు మాత్రం నిలబడ్డాడన్మాట.
అవును, అందుకే అతనికి, అతని కుటుంబానికి రక్షణ లభించింది.
మరి ఓడలోకి ఎవరెవరిని తీసుకెళ్లమన్నారు? జంతువుల గురించి కూడా వివరంగా ఉంది కదా.
ఆ, ఉంది. చాలా నిర్దిష్టంగా చెప్పారు. పవిత్రమైన జంతువులుంటాయే, వాటిలో ప్రతి జాతి నుంచి 7 జతలు.
7 జతల అంటే 7 మగవి, 7 ఆడవ.
అవును, సరిగ్గా అంతే. మరి అపవిత్రమైనవి అంటే పవిత్రం కాని ఉంటాయి కదా, వాటిలో మాత్రం ఒక్కో జత, ఒక మగది ఒక ఆడది.
పక్షుల మాటేమిటి?
పక్షుల్లో కూడా, ఆకాశ పక్షుల్లో కూడా ప్రతి జాతి నుంచి 7 జతలు తీసుకెళ్లమన్నారు. 7 మగవి, 7 ఆడవి.
ఈ తేడా ఎందుకు? పవిత్రమైనవి ఎక్కువ, అపవిత్రమైనవి తక్కువ. 7, 1 ఈ సంఖ్యలకేమైనా అర్థం ఉందా?
బహుశా ఉండుండొచ్చు. అంటే పవిత్రమైన జంతువులను తర్వాత బలులర్పించడానికి వాడతారు కదా.
అవును.
ప్రళయం ఆగిపోయిన తర్వాత దేవునికి కృతజ్ఞతగా బలులర్పించాలి. మరి అవి ఆహారంగా కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వాటి సంఖ్య ఎక్కువగా ఉంటే ఆ జాతి త్వరగా పెరుగుతుంది కూడా.
ఓ, అలాగా. భవిష్యత్తు అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకున్నారన్నమాట.
అనిపిస్తుంది. మరి అపవిత్రమైనవి ఒక్క జత చాలు, ఎందుకంటే వాటి ఉద్దేశం కేవలం ఆ జాతి భూమి మీద మిగిలి ఉండటం కోసమేనేమో.
అంటే మొత్తంగా ఈ జంతువుల్ని, పక్షుల్ని ఓడలోకి చేర్చడం వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం భూమి మీద జీవాన్ని కాపాడటం.
ఖచ్చితంగా. మూడవచనంలో అదే ఉంది కదా, భూమి అంతటిమీద సంతతిని జీవముతో కాపాడునట్లు అని. రాబోయేది ఎంత పెద్ద వినాశనమో దీనిబట్టి అర్థమవుతుంది.
దీంతోపాటు ఒక హెచ్చరిక కూడా ఇచ్చారు కదా?
అవును, ఖచ్చితమైన టైంలైన్తో. ఇంకా 7 రోజులే టైముంది. ఆ తర్వాత నేను 40 పగళ్లు 40 రాత్రులు భూమి మీద వర్షం కురిపిస్తాను. నేను సృష్టించిన ప్రతి జీవిని తుడిచివేస్తాను అని నోవహుకు చెప్పారు.
7 రోజుల గడువు.
ఎందుకై ఉంటుంది? చివర ఏర్పాట్లకా? లేక
ఏమో చెప్పలేం. బహుశా ఏర్పాట్లకే కావచ్చు, లేదా ఒక చివరి అవకాశం లాంటిదా అని కూడా అనిపిస్తుంది.
నోవహు ఎలా స్పందించాడు? ఇది చాలా ముఖ్యం.
5వ వచనంలో ఉంది చూడండి. యెహోవా తనకు ఆజ్ఞాపించినట్టే నోవహు అంతా చేశాడు. ఎలాంటి అనుమానం లేదు, ప్రశ్న లేదు. చెప్పింది చెప్పినట్టు చేశాడు.
అదే ఆయన గొప్పతనం. ఆ తర్వాత ప్రళయం వచ్చినప్పటికీ కథనం వెళ్తుంది. నోవహు వయసు గురించి చెప్పారు.
అవును, 6వ వచనంలో ఆ జలప్రవాహము భూమిమీదకి వచ్చినప్పుడు నోవహు 600 ఏండ్లవాడు.
600 ఏళ్లా? ఆ రోజుల్లో అంతకాలం బతికేవారా?
ఏమో, బైబల్ ప్రకారం ఆ మొదటి తరాల వాళ్లు చాలా కాలం బతికారు. ఇది కూడా కథకు ఒక వాస్తవికతనివ్వడానికి కావచ్చు.
ఊహించుకోవడానికే కష్టంగా ఉంది, ఆ వయసులో అంత పెద్ద పని చేయడం. సరే, ఆ తర్వాత నోవహు కుటుంబం ఓడలోకి వెళ్ళింది కదా?
అవును. నోవహు, ఆయన భార్య, ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపెతు, వాళ్ల భార్యలు, వీళ్ళంతా ఓడలో ప్రవేశించారు.
వాళ్లతో పాతే జంతువులు కూడానా?
నేలమీద పాకే పురుగులు అన్నీ జతజతలుగా, అంటే మగది ఆడదిగా ఓడలోకి నోవహు దగ్గరకొచ్చాయి.
అంతా సిద్ధమయ్యాక ఆ 7 రోజుల గడువు ముగిసింది.
అవును, 7 రోజుల తర్వాత ఆ ప్రవాహ జలాలు భూమిమీదకొచ్చాయి.
ప్రళయం మొదలైన రోజు గురించి కూడా చాలా ఖచ్చితంగా రాశారు కదా?
నిజమే. నోవహు వయస్సు యొక్క 600వ సంవత్సరం 2వ నెల 17వ రోజున అని ఉంది.
ఇంత ఖచ్చితమైన తేదీ ఎందుకిచ్చుంటారో?
ఇది నిజంగా జరిగిన సంఘటన అని నొక్కి చెప్పడానికేమో, ఊరికే కథలా కాకుండా ఒక చారిత్రక సంఘటనలాగా చెప్పే ప్రయత్నం కావచ్చు.
ఆ రోజు ఏం జరిగిందో కూడా చాలా భయంకరంగా వర్ణించారు.
అవును, 11వ వచనం చూడండి. మహాగాధ జలముల ఊటలన్నీయూ ఆ దినమందే విడబడెను, ఆకాశపు తూములు విప్పబడెను.
అంటే కేవలం వర్షం కాదా?
కాదు, అంతకంటే ఎక్కువ. భూమి లోపలుండే అగాధ జలాల ఊటలు పైకి ఉబికాయి అంట. అదే సమయంలో ఆకాశం నుంచి కూడా నీళ్లు పడ్డాయి. ఆకాశపు తూములు తెరుచుకోవడం అంటే అదే.
ఓహో, అంటే కింద నుంచి పైనుంచి రెండు వైపుల నుంచి నీరు ముంచెత్తిందన్నమాట.
అవును. ప్రాచీన కాలంలో భూమి కింద నీరు, ఆకాశం పైన నీరు ఉన్నాయని నమ్మేవారు. ఆ రెండూ ఒకేసారి విరుచుకుబడ్డాయని ఈ వర్ణన చెప్తోంది.
ఊహించుకుంటేనే వణుకు పుడుతుంది. మరి ముందు చెప్పినట్టు 40 రోజులపాటు వర్షం పడిందా?
అవును, 40 పగళ్లును 40 రాత్రులును ప్రచండ వర్షము భూమిమీద కురిసెను.
ఆ 40 అనే సంఖ్య బైబిల్లో చాలాసార్లు వస్తోంది కదా?
అవును, మోషే కొండమీద, ఇశ్రాయేలీయులు అరణ్యంలో, యేసుప్రభు ఉపవాసం.
అంతే. అది తరచుగా ఒక పరీక్షాకాలాన్ని లేదా తీర్పుకాలాన్ని సూచిస్తోంది.
సరిగ్గా ఆ ప్రళయం మొదలైన రోజే నోవహు కుటుంబం, జంతువులన్నీ ఓడలోకి పూర్తిగా వెళ్ళిపోయారా?
అవును, 13, 14 వచనాల్లో అదే ఉంది. నోవహు, కొడుకులు, కోడళ్ళు, ఇంకా ప్రతి జాతి మృగాలు, పశువులు, పురుగులు, పక్షులు అన్నీ లోపలికి చేరిపోయాయి.
జీవాత్మగల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవహునొద్ద ప్రవేశించెను.
ఒక విషయం ఈ అధ్యాయంలో చాలా కీలకమని నేననుకుంటున్నాను.
మీరు ఆ 16వ వచనం గురించి మాట్లాడుతున్నారా?
అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేసెను అనేది.
అవును, సరిగ్గా అదే. దేవుడే స్వయంగా ఓడ తలుపు మూసేయడం. దీనికి చాలా అర్థాలున్నాయి.
అదెలా?
ఒకటి, లోపలున్న నోవహుకు, అతని కుటుంబానికి, జీవరాశులకు అది ఒక సంపూర్ణ భద్రతకు గుర్తు. దేవుడు మూసిన తలుపును ఏ శక్తి తెరవలేదు.
నిజమే.
రెండవది, బయటున్న ప్రపంచానికి ఇక అవకాశం లేదని, తీర్పు ఖరారైపోయిందని చెప్పడం. రక్షణ ద్వారం మూసుకుపోయింది. అది కూడా దేవుడే చేశాడు, నోవహు కాదు.
అంటే రక్షణ పూర్తిగా దేవుని చర్య అన్నమాట.
అవును, అంతా ఆయన కృపమీదే ఆధారపడి ఉందని ఇది స్పష్టం చేస్తుంది.
ఆ తర్వాత నీటి మట్టం పెరగడం గురించి చెప్పారు.
అవును, ఆ 40 రోజుల పాటు నీరు పెరుగుతూనే ఉంది. ఓడ భూమిమీద నుంచి పైకి లేచింది. నీళ్లమీద తేలడం మొదలుపెట్టింది.
నీరు ఎంతలా పెరిగిందంటే ఆకాశం కిందున్న గొప్ప పర్వతాలన్నీ మునిగిపోయాయట. 19వ వచనంలో అదే ఉంది. ఇది ఆ ప్రళయం ఎంత భయంకరంగా, ఎంత సంపూర్ణంగా ఉందో చెప్పటానికి వాడిన వర్ణన. అంటే భూమిమీద ఎత్తైన చోటు కూడా సురక్షితం కాదని.
ఎంత ఎత్తుకు పెరిగిందో కూడా చెప్పారు కదా, 15 మూరలని.
అవును, 20వ వచనంలో 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములును మునిగిపోయెను. ఒక మూర అంటే సుమారు 1.5 అడుగు అనుకుంటే,
అంటే కొండ శిఖరాల కన్నా పైన ఇంకో 22-23 అడుగుల నీరు ఉందన్నమాట.
అవును, ఓడ కొండలకు తగలకుండా తేలియాడటానికి ఇది సరిపోతుంది అని కొందరు వ్యాఖ్యానిస్తారు.
ఎంత నీరు ముంచెత్తిన తర్వాత ఫలితమేమై ఉంటుంది?
ఊహించిందే ఘోరంగా ఉంది. 21, 22 వచనాలు చూడండి. భూమిమీద తిరిగే పక్షులు, పశువులు, మృగాలు, పురుగులు, మనుషులు అందరూ చనిపోయారు.
ఇంకా స్పష్టంగా, పొడి నేలమీదనున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీయూ చనిపోయెను అనుంది.
అంటే గాలి పీల్చుకునే ప్రతి జీవి, ఓడబయట ఉన్న ప్రతి జీవి నశించిపోయింది.
పూర్తి వినాశనం. 23వ వచనం కూడా అదే చెప్తోంది.
పశువులును, పురుగులును, ఆకాశపక్షులును, నేలమీదనున్న జీవరాశులన్నీయూ తుడిచివేయబడెను.
కాని ఆ వచనం చివర్లో ఒక ఆశ కనిపిస్తోంది.
నిజమే, చాలా ముఖ్యమైన మాట. నోవహును అతనితో కూడా ఆ ఓడలోనున్నవియు మాత్రము మిగిలియుండెను.
ప్రపంచమంతా నాశనమైనా ఆ ఓడ, అందులోని వారు మాత్రం దేవుని కాపుదలలో భద్రంగా ఉన్నారు.
ఆ ఓడే ఏకైక రక్షణ మార్గమయ్యింది.
అంతే.
మరి 40 రోజుల వర్షం తర్వాత నీళ్లు ఆగిపోయాయా? తగ్గిపోయాయా?
ఆ వర్షం 40 రోజులే కురిసింది. కాని నీటి ఉధృతి, అంటే నీరు భూమిని కప్పి ఉంచడం మాత్రం అంతకన్నా ఎక్కువ కాలం కొనసాగింది.
ఎంతకాలం?
చివరి వచనంలో ఉంది చూడండి. 150 దినముల వరకు నీళ్లు భూమిమీద ప్రచండముగా ప్రబలెను.
150 రోజుల, అంటే దాదాపు 5 నెలలు.
అవును, వర్షం ఆగిపోయినా నీరు తగ్గడానికి చాలా సమయం పట్టింది. భూమి అంతా నీటితోనే నిండియుంది. 40 రోజుల వర్షం, 150 రోజుల నీటి ఉధృతి, ఈ కాల వ్యవధులు ప్రళయం తీవ్రతను చూపిస్తున్నాయి.
5 నెలలపాటు భూమి నీటి కిందే ఉండటం అసలు ఊహకు కూడా అందని విషయమిది.
నిజంగా.
నిజంగా. కాబట్టి ఈ 7వ అధ్యాయాన్ని మొత్తం చూస్తే ఒకవైపు దేవుని తీర్పు ఎంత తీవ్రంగా ఉంటుందో తెలుస్తుంది, మరోవైపు నోవహు నీతి, విధేయత.
అవును, ఆయన విధేయత వల్ల ఓడ ద్వారా జీవం ఎలా కాపాడబడిందో కూడా చూస్తాం. ఆ ప్రళయం ఎంత సర్వనాశనం చేసిందో కూడా స్పష్టంగా ఉంది.
ముఖ్యమైన అంశాలంటే నోవహు విధేయత, జంతువులను రక్షించాలనే ఉద్దేశం, ఆ పవిత్ర అపవిత్ర విభజన, ఆ ఖచ్చితమైన కాల వ్యవధులు 7 రోజులు, 40 రోజులు, 150 రోజులు,
నోవహు వయస్సు, ప్రళయం మొదలైన తేదీ, ఇవన్నీ కూడా.
ఇంకా దేవుడే ఓడ తలుపు మూయడం, ఇవన్నీ చాలా ముఖ్యమైన వివరాలు.
మరి వీటన్నిటి అర్థమేమిటి అంటారు? ఎందుకు ఈ కథ తరతరాలుగా నిలిచి ఉంది? ఇది కేవలం బైబిల్లోనేనా లేక వేరే సంస్కృతులలో కూడా ఉందా?
నిజానికి ఇలాంటి మహాజలప్రళయం గురించిన కథలు ప్రపంచంలో చాలా పురాతన సంస్కృతులలో కనిపిస్తాయి. మెసపోటేమియాలో గిల్గమేష్ గాథ ఉంది కదా?
అందులో కూడా ఇలాంటి కథే ఉంది.
ఓహో, మరిది యాదృచ్ఛికమా లేక అందరికీ తెలిసిన ఒక పాత జ్ఞాపకమా?
దానిమీద చాలా చర్చలు జరుగుతున్నాయి. అంటే ఈ కథకు చాలా కోణాలున్నాయి. ఒకటి, ఇది నైతిక పాఠంలాంటిది. నీతిగా బతికితే రక్షణ, పాపం చేస్తే శిక్ష అని.
సరే.
ఇంకోవైపు ఇది ఆశకు సంబంధించిన కథ కూడా. అంత వినాశనం తర్వాత కూడా దేవుడు మళ్లీ మానవాళికి ఒక అవకాశమిచ్చాడు. నోవహు విశ్వాసం ద్వారా మనుషులు, జంతువులు భూమిమీద మిగిలారు.
అంటే తీర్పు, కరుణ రెండూ ఉన్నాయన్నమాట.
అవును, దేవుడి నిబంధన, ఆయన వాగ్దానం కూడా ఇందులో కనిపిస్తాయి.
ముగింపుగా వినేవారి కోసం ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథ ప్రకారం అంతా నాశనమవుతున్నప్పుడు ఆ ఓడ మాత్రమే రక్షణ ఇచ్చింది.
అవును, ఏకైక ఆశ్రయం అదే.
మరి మన జీవితాల్లో కష్టాలు, సంక్షోభాలు వచ్చినప్పుడు మనల్ని కాపాడే ఓడలాంటిది ఏంటి? విశ్వాసం, ఆశ, మంచి మార్గంలో నడవడం, ఇవి ఎలాంటి పాత్ర పోషిస్తాయి?
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అంతటి విపత్తులో ఓడెల్లా నిలిచిందో మనల్ని నిలబెట్టేదేది అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవచ్చు.
ఈ ప్రశ్నతోనే ఈరోజుకి ముగిద్దాం.